నిజామాబాద్ జిల్లా వేల్పూరు మండలంలోని అంక్షపూర్ సంత మల్లన జాతరకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు గ్రామ అభివృద్ధి కమిటీ మరియు దేవాదాయ శాఖ ధర్మాదాయ శాఖ పందెన శ్రీనివాస్, సుంకరి అశోక్, పోరటి శ్రీధర్, సంతోష్ తదితరులు తెలిపారు. చుట్టుప్రక్కల గ్రామాలలోని ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని తెలిపారు.
మూడు రోజుల పాటు శ్రీ సంతమల్లన స్వామి జాతర ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడుతున్నాయి. అలాగే ఇక్కడ ఇక్కడికి జిల్లాలో జిల్లా నుంచి పలు నలుమూలల నుంచి ఇక్కడికి భక్తులు రావడం, రెండు రౌండ్లు చిడే తిరిగిన తర్వాత ఇక్కడ మేక బలిహరణం ఉంటుంది. తర్వాత మూడో రౌండ్ కూడా తిరిగిన తర్వాత ఎల్లుండి మంగళవారం రోజున నైవేద్యాల కార్యక్రమం ఉంటుంది. తర్వాత రోజు బుధవారం రోజు గ్రామంలోని జాతర నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ గ్రామాభివృద్ధి కమిటీ వారు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి రోడ్లు చదును చేయడము, అలాగే ఇక్కడ ప్రతిదీ ప్రతి సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు, జిల్లా నుంచి వస్తున్న పలు జిల్లాల నుంచి వస్తున్న భక్తులందరూ ఇక్కడికి రావాలని చెప్పేసి గ్రామాభివృద్ధి కమిటీ కోరుతుంది.
అంక్షపూర్ సంతమల్లన జాతరకు సర్వం సిద్ధమైంది. రాత్రికి పూర్తిగా జాతరకు సర్వం సిద్ధంగా పూర్తిగా అయిపోయినట్లుగా చేసేశారు. అట్లనే భక్తులకు కూడా సౌకర్యార్థం కూడా అన్ని అటు బాత్రూమ్స్ కావచ్చు, స్పెషాలిటీస్ అన్ని స్పెషాలిటీస్ కూడా గ్రామాభివృద్ధి కమిటీ వారు పూర్తి చేశారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి అలాగే భక్తులందరికీ కూడా కొంత చలికి ఇబ్బంది అయితే కూడా అక్కడ షెడ్ కూడా ఏర్పాటు చేశారు గ్రామాభివృద్ధి కమిటీ వారు.
ఇంకా పది మంది పూజారులు కూడా ఉంటారు.
పేరు, మీ పేరు?
నా పేరు అగ్గు నరసయ్య, అంక్సాపూర్ సంతమల్ల స్వామి పూజారులు.
బాబు ముంగట
నిజామాబాద్ జిల్లా మంచిగా జరుగుతున్నది.
అటు అటు.
కాకుండా పక్క గ్రామాలు కూడా వివిధ గ్రామాల నుంచి ఎందరో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ముంపెల్లి కానీ లక్ష్మాపూరు పక్క చుట్టుప్రక్కల పది గ్రామాల వరకు, ఇక్కడ జక్రంపల్లి వరకు, ఇటు గుత్పే.